హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. ఇదిగోండి, ఈరోజు cake చేశానండి. నిన్న చేశానండి, వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయిపోయింది. ఇదిగోండి, బెల్లం తురుముకొని పెట్టుకున్నానండి. ముందుగా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నానండి. కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పు ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకుంటే కొద్దిగా పచ్చిగా ఉండవండి మన కేక్లో వేసుకున్నప్పుడు. ఇదిగోండి, బెల్లం సగం, పంచదార సగం వేసుకుంటున్నానండి. ఒక కప్పు మైదాకి తీసుకున్నానండి. ఒక కప్పు మైదాకి మన ఇష్టం అండి, స్వీట్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చండి. నేను దగ్గర దగ్గరగా అండి చిన్న ఎలుతుతో వేస్తున్నానండి. కప్పుకి పాకం పట్టుకుంటున్నానండి. కొద్దిగా వాటర్ వేసుకొని పాకం పట్టుకుంటున్నానండి. అంటే కొద్దిగా ఇసుకది ఉంటుంది కదండి, దానికోసం పిండిలో మంచిగా కలిసిపోతుందండి ఇలా పాకం పట్టుకొని వేసుకుంటే. ఇదిగోండి, అలాగే అండి పక్కన వేరే గిన్నె తీసుకొని అందులో అరకప్పు పెరిగేసుకున్నానండి. పెరిగేసుకొని బాగా బీట్ చేసుకుంటున్నానండి బీటర్తో. బాగా బీట్ చేసుకున్నాక బెల్లం పాకం ఉంటుంది కదండి, అది బాగా చల్లారబెట్టుకొని వేసుకుంటున్నానండి. వడకట్టి వేసుకున్నాను. అలాగే ఇదిగోండి, బెల్లం పాకం వేసుకుంటున్నాను. గోధుమ పిండితోటైనా చేసుకోవచ్చండి, నేను మైదాతో చేస్తున్నాను. ఇదిగోండి, వెనిలా ఎసెన్స్ ఒక టీ స్పూన్ వేసానండి. ఇది బాగా బీట్ చేసుకోవాలండి. మంచిగా బాగా కలిసిపోయేలా బీట్ చేసుకోవాలండి. మా పాపకి cake అంటే ఇష్టం అండి. ఇదిగోండి, కిస్మిస్లు చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నానండి. అలాగే ఇందాక జీడిపప్పు బాదం ఫ్రై చేసుకున్నాను కదండి, అది మిక్సీ పట్టి వేసుకున్నానండి. అలా ఫ్రై చేయడం వల్ల పచ్చిగా ఉండవండి ముక్కలు, బాగుంటాయి. ఈ రెండు బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే ఇగోండి, సన్ఫ్లవర్ ఆయిల్ పావు కప్పు వేసుకున్నానండి.
మరలా బాగా బీట్ చేసుకోవాలండి. బాగా బీట్ చేయడం వల్ల కేకు ఫ్లఫీగా మంచిగా స్పంజీనెస్తో వస్తుందండి. ఇప్పుడు ఇగోండి మైదా పిండి ఒక కప్పు మైదా వేసుకున్నానండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇగోండి కోకో పౌడర్ అండి, ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ అండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకున్నానండి. ఇదిగోండి కొద్ది కళాయిలో కేక్ బేక్ చేసుకోవడానికి ఓవెన్ లేదండి మా ఇంట్లో, నేను ఇలా చేసుకుంటానండి. కళాయిలో కొద్దిగా ఇసుక వేసుకొని ప్రీహీట్ చేసుకుంటానండి. ఈలోగా ఇదిగోండి వేరే గిన్నెలో మై కొద్దిగా నెయ్యి రాసి అందులో మైదా వేసి స్ప్రెడ్ చేసుకోవాలండి. బటర్ పేపర్ లేదండి, అందువల్ల ఇలా చేసుకుంటున్నాను నేను. ఇదిగోండి మనం మిక్స్ చేసుకున్నదంతా ఇందులో వేసుకోవాలండి. బబుల్స్ లేకుండా మంచిగా చేసుకొని ఇదిగోండి హీట్ చేసుకున్న కడాయిలో పెట్టుకుంటున్నానండి. ఇది ఉడకడానికి థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుందండి. ఇదిగోండి ఉడికిన తర్వాత దాదాపు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి నాకు. ఇదిగోండి టూత్ పిక్ ఉంటుంది కదండి, టూత్ పిక్ టెస్ట్ చేసుకోవాలండి ఒకసారి. ఇదిగోండి చేతికి అంటుకోలేదండి. కేక్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇప్పుడు దీని మీద ఒక క్లాత్ కప్ ఉంచుకోవాలండి. ఉంచుకుంటే మంచిగా ఉంటుందండి, కేకు కిందకి వెళ్ళకుండా. ఇదిగోండి బాగా బేక్ అయిందండి కేకు. బాయ్.